హాయ్ అండి. జన సైనికులకు, వీర మహిళలకు ఈ రోజున ఒక జనసేన పార్టీ స్థాపించి పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అయితే పవన్ కళ్యాణ్ గారు నిన్న జరిగిన ఉమ్మడి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ ఇద్దరు కలిసి ఉమ్మడిగా నిర్వహించిన తాడేపల్లిగూడెంలో పెద్ద భారీ బహిరంగ సభ నిర్వహించి జనాల్లోకి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడుతున్నారనేది సోది లేకుండా సుత్తి లేకుండా సూటిగా చెప్పే ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో అతను మాట్లాడిన స్పీచ్కి అతను మాట్లాడిన విధానం చూస్తే నాకు ఈ వీడియో చేయాలనిపించింది. అంటే ఒక జన సైనికులు, వీర మహిళలు, నేనేం తప్పు పట్టట్లేదు, కానీ పదే పదే అతను తాపత్రయం అంటే ఒక ఆంధ్రప్రదేశ్కి ప్రజలకు ఒక మంచి ఒక అంటే సేవ చేసుకునే నాయకుడిగా అతను పేరు తెచ్చుకుందామని కాదండి, సేవ చేసే ఒక నాయకుడిగా, మంచి చేసే నాయకుడిగా ప్రజల్లోకి వద్దామని చెప్పి అతను వస్తే ఈ రోజున ఇరవై నాలుగు సీట్లకే నీవు పరిమితమైపోయావా అని చెప్పి మోసిన చెయ్యితోనే, జెండా మోసిన చెయ్యితోనే ఆ జెండాలను తగలపెడుతూ అతన్ని నానా మాటలంటూ, నోటుకొచ్చిన మాటలంటూ దూషిస్తూ కాలపెడుతూ జెండాలని ఏ నోటితోనైతే జై పవన్ కళ్యాణ్ గారు అని అన్నారు అదే నోటితోని చీ అని అంటున్నారంటే, ఎందుకంటే అతను ఒక సినిమా చేయడానికి ఒక మూడు నెలల టైం తీసుకుంటాడు, లేదా రెండు నెలలు, రెండు నెలలున్నర, ఒక అరవై డెబ్బై రోజులలో సినిమా పూర్తి చేసుకుని యాభై కోట్ల రూపాయలు అతను తీసుకునే వ్యక్తి ఈ రోజున పార్టీ పెట్టి ప్రజల్లోకి ఒక సేవ చేద్దామని చెప్పి వచ్చిన వ్యక్తి ఆయన. అయితే ఈ యాభై అతనికి వచ్చిన ఎంత డబ్బైనా సరే పార్టీకే ఉపయోగిస్తూ రైతులకి, ఆత్మహత్య చేసుకొని చనిపోయిన రైతులకి లక్షల రూపాయలు అతను ఇచ్చి ప్రజల్లో ఒక మంచి నాయకుడిగా అనిపించుకొని ఈ రోజున పేరు ప్రతిష్టల కోసం కాదు, ప్రజలు బాధపడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రజలు నలిగిపోతున్నారన్న ఉద్దేశంతోనే ఆయన ఈ రోజున పార్టీ అనేది నిర్మించి పది సంవత్సరాలు అయినా మీరు ఈ రోజున ఆయన్ని జై పవనన్న అని చెప్పేసి అన్న నోటితోని చీ పవన అనే ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే ఆయనకి మాటలు తోటలై కుచ్చుకుంటున్నాయండి. అవతల వ్యక్తులు, అవతల పార్టీ వాళ్ళు ఆ విధంగా మాట్లా ఒక్కరు కూడా కనీసం ఏనాడనే మాట్లాడుతుందని చూసారా? వాళ్ళ మీద ఎన్ని అభియోగాలు ఉన్నా కానీ వాళ్ళు ఎవ్వరు కూడా మాట్లాడరు. కానీ ఈ రోజున ఒక్క పవన్ గారు ఎప్పుడైనా స్పీచ్ ఇచ్చారంటే ఎంబటే అవతల వైసీపీ పార్టీ నాయకులు మీడియా ముందుకు వచ్చేసి ఊదరగొడతా ఉంటారు. అవన్నీ సినిమా డైలాగులు అండి, అవన్నీ డబ్బు తీసుకుని మాట్లాడుతుండండి, ప్యాకేజ్ స్టార్ అండి అని చెప్పి చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా మీడియా ముందుకు వచ్చేసేసి ఊదరగొట్టి చెవులు నుంచి బ్లడ్ రక్తం వచ్చే విధంగా అంతగానం మాట్లాడుతూ ఉంటే ఈ రోజున మీరేం చేస్తున్నారు? ఇరవై నాలుగు సీట్లు పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు సీట్లే తీసుకుంటున్నారు అని చెప్పి ఒకలో ఆమర నిరాహార దీక్ష చేస్తున్నారు, నాకు సీట్ ఎందుకు ఇవ్వలేదు అని జెండాలు తగలబెడుతున్నారు. అసలు కనబడితే ఆఫీసుల మీద దాడి కూడా చేసేటట్టున్నారు. దేనికని? ఒక్కడు ఏం చేస్తారండి నాకు తెలియకడుతున్నా, ఆయన ఒక్కడు. ప్రజలు లేనిదే, జన సైనికులు జన సైనికులు లేనిదే, వీర మహిళలు లేనిదే, కార్యకర్తలు లేనిదే, అభిమానులు లేనిదే ఈయన ఈరోజు ఆయన ఒక్కడు ఏం చేస్తాడు? ఒక్కడు ఏ అసలు ఏం చేద్దాం చేద్దామంటే మీరు ఏం చేయనిస్తున్నారు? ఆయనకి ఏమన్నా సపోర్ట్కి నిలబడుతున్నారా? ఆయనకి నేనంటాం కాదు, పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లో అన్నారండి తాడేపల్లిగూడెంలో, అసలు నా అభిమానులే నాకు ఓటు వేయలేదు అని ఎంత బాధతో అన్నాడు తెలుసా? ఆయన కళ్ళల్లో ముఖంలో చూపెట్టట్లేదు ఆయన బాధ, గుండెల్లో చూపిస్తుంది. అది ఎవరికి కాదు, ఆయన ఒక్కడికి తప్ప. ఎంత డబ్బండి, ఎవరండి ఈ రోజులలో ఏ నాయకుడు అంత డబ్బు పార్టీకి పెట్టే నాయకుడు ఎవరన్నారు? అసలు ఆల్మోస్ట్ మొత్తం మీరు చూడండి, మీ రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళైతే అసలు అతను ఏ దేనికోసం ఆశించొచ్చిండు? ఒక ఎమ్మెల్యే కావాలనా, లేకపోతే ఒక ఎంపీ కావాలనా, ఒక మంత్రి కావాలనా, ఒక ముఖ్యమంత్రి కావాలనా? కాదు. ముందర ఆయన చాలా మీటింగ్లో చెప్పిండు, ఆయన నేను వచ్చినప్పుడే ముఖ్యమంత్రి కావాలని నేను అనుకోవట్లేదు, నేను వచ్చినప్పుడే అద్భుతాలు సృష్టిస్తానని చెప్పి నేను అనుకోవట్లేదు. కానీ నేను అనుకునేది ఏంటంటే ప్రజలకు సేవ చేద్దామని చెప్పి ప్రజా నాయకుడికి వద్దామని చెప్పి వచ్చాను నేను. నేను వచ్చి నెంబటే ఒక సీఎం పదవి నాకు కావాలని చెప్పి నేను అంటాలేదు అని చెప్పి ఆయన ఆయన గోల్ ఏంటంటే కొద్ది కొద్దిగా మెల్లిమెల్లిగా ఎదుగుదామని చెప్పి. అంటే ఒకేసారి వచ్చినమ్మటే సీఎం అయిపోయేంత కాలం అనేది ఇప్పుడు కాదు. అది ఒకప్పుడు ఎన్టీ రామారావు టైంలో నడిచింది, అలాగా జయలలిత గారి టైంలో నడిచింది, ఎంజీఎం ఎంజీఎం గారి టైంలో నడిచింది. కానీ ఇప్పుడు లేదు అది. ఇప్పుడు ఏంటంటే ఉచితాలు, ఉచితాలకు ఆకర్షణ పడిపోతున్నారు ప్రజలు. ఉచితాలు అనేది ఎంత ఇబ్బంది చేస్తున్నాయో, ఇబ్బంది అంటే రాష్ట్రాన్ని ఒక మన పాతంలోకి ఎట్లాగా నెట్టివేయబడతా ఉంటుందో అనేది ఎవరు కూడా ఆలోచించట్లే. నా కుటుంబానికి పద్దెనిమిది వేల రూపాయలు వచ్చినాయా, నా కుటుంబానికి అమ్మ ఒడి అందిందా, నా కుటుంబానికి పెన్షన్ అందిందా, నా ఇంటికి వస్తుందా పెన్షను, నా ఇంటికి రైస్ వస్తుందా, ఇవే చూసుకుంటున్నారు. కానీ ఏమండి ఇప్పుడు అన్ని రాష్ట్రాలలో ఇంటికి వెళ్తాను వాళ్ళు తెచ్చుకోవట్లేదా? అన్ని రాష్ట్రాలలో వచ్చే పెన్షన్ అనేది ఇంటికి వస్తే మీరు వాడుకుంటారా? కాదు కదా. ఏటీఎం లైన్ తీసుకోవచ్చు, బ్యాంక్ లైన్ తీసుకోవచ్చు, ఆ మాత్రం మీకు టైం కుదరట్లేదా? సరే, దానివల్ల రాష్ట్రానికి ఎంత అంటే మన ఆదాయం అనేది గండి కొడుతుందో ఏనా ఏనాడైనా మీరు ఆలోచించారా? ఇప్పుడు రైస్ ఇంటికి వస్తుందంటే ఎవరు తీసుకొస్తున్నారు? గవర్నమెంట్కి ఆదాయం తగ్గుతుంది అక్కడ. వాళ్ళకి ఒక వాహనం, వాళ్ళకి డ్రైవర్లు, లోడింగ్ ఛార్జీ, అన్లోడింగ్ ఛార్జీ, ఇలా ప్రతి ఒక్కటి కూడా భారం అనేది రాష్ట్రానికి పట్టడం వల్ల అది ఆ రాష్ట్ర భారం అనేది ప్రజల మీద పడిపోతుంది. ఇది ఎవరు అర్థం చేసుకోవట్లే. సరే ఓకే, సరే ఇంటికి తీసుకొచ్చినా తీసుకురాపోయినా సరే దాని గురించి పక్కన పెడదాం. కానీ పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే అతనికి వ్యక్తిగతంగా ఎంత దాడి చేస్తారనేది, ఎంత దాడి, మామూలు దాడి కదా, ఇంకోలు పోలే తట్టుకోలేరు. ప్రతి ఒక్క ఎప్పుడైనా మనం ఏ డిబేట్లు అయినా, లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూలో అయినా, లేకపోతే ఏదైనా మీటింగ్లో అయినా సరే, మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు. నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారు అన్నారు, మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నా, నాలుగో పెళ్లి చేసుకుంటున్నా చేసుకున్నానని చెప్తున్నారు. మరి నాలుగో పెళ్ళం ఎవరు?
అంటారు కానీ చూపెట్టలేరు. అట్లాగే ప్యాకేజ్ ఇస్తారని అన్నారు. ఏనాడన్నా ప్యాకేజీ తీసుకోగా ఏ మీడియాలో అయినా కనీసం ఏ ఒక వీడియో అయినా లేకపోతే కనీసం ఒక అట్లీస్ట్ ఒక ఫోటో అయినా ప్యాకేజీ తీసుకుంటున్నట్టుగా ఓ చంద్రబాబు నాయుడు దగ్గరే కానీ ఇంకో దగ్గర కానీ ఇంకో దగ్గర కానీ ప్యాకేజీస్ తీసుకుంటున్నట్టుగా ఏ రోజైనా కానీ మీడియాలో వచ్చింది. దీనికి సమాధానం మళ్ళీ ఎవరు చెప్పలేరు. ఏదో నోటుకొచ్చిన మాట ఇక్కడ నుంచి వచ్చేస్తుంది అంతే, నోటుకొచ్చిన మాట టక్కమని అంటే అనేయడం, సైలెంట్గా ఉంటాం. దీన్ని ఇది జనాలకు పోయేటట్టు చెప్పడం. ఏనాడైనా ప్యాకేజీ తీసుకున్నట్టుగా రెండు వేల పద్నాలుగులో ఆయన పార్టీ పెట్టి ఒక్క సీటు కూడా ఆశించకుండా అటు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి, ఏమండి ఆయన మా ఆయన ఆశించినట్లయితే ఒక ఎమ్మెల్యే లేకపోతే ఒక ఎంపీఓ లేకపోతే మన ఇట్లా కొన్ని కొన్ని లేకపోతే ఒక నాకింత కావాలని డబ్బు ఏ రోజైనా కానీ ఆయన ఏ పదమైనా తీసుకోండి. ఇంతవరకు కనీసం పది సంవత్సరాలు అవుతుంది, ఏ నాయకుడైనా కానీ పది సంవత్సరాలు నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యే అవుతున్నారు. ఆయన పార్టీ పెట్టకుండా ఏ పార్టీలోకి వెళ్ళినా ఆయన మంచి మంచి పదవులు ఇస్తారు స్టార్టింగ్లో. కానీ పార్టీ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ప్రజలను బాగు చేయడానికి, ప్రజలకు సేవ చేద్దామని చెప్పి. ఎన్ని కోట్ల రూపాయలు ఆయన ఈ రోజున పార్టీ పరంగా ఎంత ఖర్చు పెట్టుంటాడో ఎవడన్నా జేబు నుంచి తీసిస్తున్నారు ఆయనకి? ప్యాకేజ్ ఇస్తారట, మోసగాడట, మూడు పెళ్ళిళ్ళు అయిన పవన్ కళ్యాణ్ అట. వ్యక్తిగత విషయంలోకి వెళ్ళి ఆయన్ని ఇబ్బంది చేస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు అనుకుంటే, అదే కాకుండా ఇరవై నాలుగు సీట్లు ఇచ్చి ఎందుకు తీసుకున్నావు నువ్వు, ఇరవై నాలుగు సీట్లు ఎందుకు తీసుకున్నావు అని చెప్పి అతని పార్టీలో ఉన్న జన సైనికులే కానీ అట్లాగా కొంతమంది నాయకులే కానీ కుచ్చి కుచ్చి ఆయన్ని ఇబ్బంది చేస్తూ ఉంటే మీరు సపోర్ట్ చేసింది ఏంటి? ఏ ఆయనకి పార్టీ అధినేతగా తీసుకునే హక్కు ఆయనకి లేదా? కొన్ని వ్యూహాలు ఉంటాయి. అతను ఏ వ్యూహం అనేది ఎన్నుకున్నాడు? ఇంతకుముందే రెండు వేల పంతొమ్మిదిలో మీ మాటిని, అభిమానుల మాటిని, జన సైనికుల మాటిని, కొంతమంది నాయకుల మాటిని సింగిల్గా వెళ్దాం పోటీ చేద్దాం అని చెప్పి వెళ్ళి పోటీ చేసింది. ఏమైంది? లాస్ట్కి వచ్చేలాడికి అతను ఉన్న రెండు చోట్ల కూడా ఒక్క చోట కూడా గెలిపించుకోలేకపోయారు. ఎంత బాధ ఉంటుంది ఆయనకి, ఎంత బాధ ఉంటుంది. నిన్న ఆయన తాడేపల్లిగూడెంలో ఒక మీటింగ్లో చెప్పిండు, ఆయన టెన్త్ క్లాస్ చదివే కుర్రవాడు అతను పరీక్ష రాసిన తర్వాత రెండు సబ్జెక్టులు తప్పితే ఎంత ప్రెషర్కి గురవుతాడో అంతకన్నా నేను ఎక్కువ గురయ్యాను. ఎంత బాధతో చెప్పుకుంటాడో తెలుసా పవన్ కళ్యాణ్ గారు? ఆవేశం అనేది వస్తుంది ఆయనకి, కానీ మిమ్మల్ని ఏం అనలేడు, ఏం అనలేకపోతుండు. ఆయన బాధ అనేది చెప్పుకుంటుండు. అరే బాబు, నేను ఇలా నన్ను ఇలా రెండు చోట్ల మీరు ఓడి ఓడిపించారా, ఈ తప్పని గెలిపించండి, నన్ను అసెంబ్లీకి పంపించండి. ఫస్ట్ అతని గోల్ ఏంటంటే ముఖ్యమంత్రి అవుదామని కాదు, అతని గోల్ ఏంటంటే కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకొని అతను అసెంబ్లీకి వెళ్ళాలని, అతను వాయిస్ అనేది వినిపించాలని, అది అతని గోలు. మీరు ఏకంగా రెండు చోట్ల వాడిపోయి రెండు చోట్ల వాడగొట్టి అతను గెలిపించుకోలేని స్థితిలో మీరుండి సీఎంకు మీరు కుర్చీ ఎందుకు అడగలేకపోయినారు, సీఎం కుర్చీ వాటా తీసుకోవచ్చు అని చెప్పి అంటా ఉంటే అది ఎక్కడ న్యాయం? కనీసం ఎమ్మెల్యేగా గెలిచినా ఇప్పుడు అడగొచ్చు, అడిగే అవకాశాలు ఉన్నాయేమో. ఒక రెండు చోట్లైనా గెలిపించారు, ఒక్క చోటైనా గెలిపించారా, వేరే అతని పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను గెలిపించారా? ఏ అసలు తప్పు మన దగ్గర పెట్టుకొని, తప్పు మీ దగ్గర పెట్టుకొని అతనంటే సుఖమేముంది?
అతను ఇప్పటికైనా సినిమా చేసుకుంటే కోట్ల రూపాయలు, యాభై కోట్లు నా ఒక్క సినిమాకి వస్తాయని చెప్పిండు. ఆలోచించండి, ఆలోచించి అతని వ్యూహాలను అతనికి వదిలేయండి. అధికారం పార్టీలో ఉన్న నాయకులు ఏ విధంగా అయితే అంటున్నారో, అతని జన సైనికులు, అతని అభిమానులు, అతని కార్యకర్తలు, వీర మహిళలు, నాయకులు ఎవరైనా సరే వాళ్ళు ఎట్లా అంటున్నారు, మనం కూడా అట్టే అంటే వాళ్ళకి మనకి పెద్ద తేడా అనిపించదు. ఎప్పుడైతే అతని వెనకాల నిలబడాలో, ఎప్పుడైతే ఆయన వెంటే ఉండాలో అప్పుడు ఉండకుండా, ఇది ఎలక్షన్ల టైం, ఇంకొక నలభై నలభై ఐదు రోజులలో అసెంబ్లీ మన ఎలక్షన్లు వచ్చేసినాయి. ఈ టైంలో అతన్ని చిన్నబోసినట్టుగా, చిన్న మన మనసు గాయపడినట్టుగా మాట్లాడి ఆయన దూరం చేసుకుంటే మీరు అసలు ఏం ఆశిస్తున్నారో నాకైతే అర్థం కావట్లే. సరే, ఓకే, ఏమండి, అతను ప్రజల కోసం, మీకోసం అతను ఎన్నో డబ్బులు అనేది వెచ్చించి అతను పార్టీ పెట్టి ఈ రోజున మీకోసం ఆయన వస్తే ఉండాల్సిన టైంలోనే, అతను వెంట ఉండాల్సిన టైంలో ఉండకుండా ఈ రోజున అతను జెండాలు చించేయటం, జెండాలు తగలబెట్టడం, అతను చీకొట్టడం, నాయకులు, కొంతమంది నాయకులు, అందరు కాదు, కొంతమంది నాయకులు, కొంతమంది ఆ నాయకులు నమ్ముకొని ఉన్న కొంతమంది వాళ్ళు ఆ అమర నిరాహార దీక్ష చేయటం అదేంటండి నాకు తెలియకడుగుతున్నా. అమర నిరాహార దీక్ష చేయటం అంటే మీరు కేవలం ప్రజల సేవ చేయడానికి వచ్చారా, లేకపోతే మీ పదవుల కోసం వచ్చారా? ఏమండి, ఆయన అతని పిల్లల పేరున ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్న డబ్బులు కూడా తీసుకొచ్చి ఈ రోజున ప్రజలు ఖర్చు పెట్టిండు, పార్టీ ఖర్చు పెట్టిండు. నిన్న అన్నాడు ఒక మాట, ప్రజాసేవ చేయడానికే నేను వచ్చాను, ఓజీ సినిమా ఓజీ సినిమా తీసిన డబ్బులతోని తీసుకున్న డబ్బులతోని కేజీ బియ్యం కూడా నేను తీసుకోకుండా, కేజీ బియ్యం ఓజీ సినిమా ఆయన చేస్తున్నాడు, ఓజీ సినిమాకి వచ్చిన డబ్బులతోనే కేజీ బియ్యం కూడా నేను తీసుకోవట్లేదు, అంతా నేను ప్రజలకే, పార్టీకే పెట్టుకుంటున్నాను అన్నాడు. ఇంకంతకన్నా విడమర్చి చెప్పే నాయకుడు అనేటోడు ఇంకోటి ఉండని చెప్పి నేను అనుకుంటున్నాను, నా పర్సనల్గా, ఇదంతా నా పర్సనల్. కాబట్టి ఈ యొక్క నలభై రోజులు అతను ఏం చెప్తే అదేనండి. ఆయన అతని వ్యూహం అనేది ఒక అందరికి మంచి చేద్దామని వ్యూహం ఉంది ఆయన దగ్గర. మీరు అతని వెంటే ఉండి అతన్ని, అతని పార్టీని, అతని నాయకుల్ని ఇరవై నాలుగే సీట్లు అనేది పక్కన పెట్టి, మూడు ఎంపీ సీట్లు అనేది పక్కన పెట్టి అతని వెంటుండి నిజాయితీగా vote bank, T D P vote bank, Janasena vote bank, మన బూత్ మన వెళ్ళి ఓట్లు ఎక్కడికి వెళ్లకుండా వెళ్ళి ఓట్లు వేయించే బాధ్యత అనేది జన సైనికులు జన సైనికులు ఆయన అభిమానులు వెళ్ళి తీసుకొని అతని పార్టీని, అతనుకున్న ఎమ్మెల్యే క్యాండిడేట్ని గెలిపించి అప్పుడు నిరూపించండి, అప్పుడు అడగండి, అప్పుడు అడగాలి. కానీ రెండు చోట్ల కూడా ఓడిపించి అడగటానికి మనకి ఎలాగ మీరు అనుకుంటున్నారో నాకైతే అర్థం కాదు. సరే, ఓకే, మీరందరూ ఇక నుంచైనా నడుం కట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన పార్టీలో ఉన్న కార్యకర్తలే కానీ, జన సైనికులే కానీ, జనం వీర మహిళలే కానీ అతని వెంటే ఉండి నడిపించి ఆయనకి బలాన్ని చేకూరుస్తారని కోరుకుంటున్నాను. నమస్తే.